Hello guys, welcome back to HemaPavan channel. So after long time మేము వచ్చేసాం కదా. సో వీలాగ్ చేసి కూడా చాలా డేస్ అయిపోయింది, because నాకు చాలా వర్క్ ఉంటుంది అందుకని. సో ఆఫీస్ స్టార్ట్ అయింది, హెవీ వర్క్ డ్యూటీస్ అంతా ఉండడం వల్ల కొంచెం స్పెండ్ చేయలేకపోతున్నాను వీలాగ్స్లో. బట్ చిట్టి తల్లి అడుగులు వేసేస్తుంది కాబట్టి అరిసెలు మాత్రం చేయాలని ఈరోజు వచ్చేసాను అనమాట. ఆఫ్టర్ లాంగ్ టైం కదా. సో చిట్టి తల్లికి అయితే ఈరోజు కొత్త డ్రెస్ వేసేసాను. తల్లి నీకు నచ్చింది ఆ డ్రెస్? సో ఈ డ్రెస్ నాకు కొంచెం క్యూట్గా అనిపించింది, తీసుకున్నాను. సో ఇప్పుడైతే అరిసెలు చేయబోతున్నాము. యాక్చువల్గా చెప్పాలంటే మేము అరిసెలు <laughs> చేయట్లేదు, because ఎందుకంటే నాకు రాదు చేయడము. సో మా హస్బెండ్ వెళ్ళి అరిసెలు తీసుకొచ్చారనమాట. ఇప్పుడు ఆ తీసుకొచ్చినవి చిట్టి తల్లికి అడుగులు వేస్తుంది ఇట్లా. దా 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 దా. సో మా చిట్టి తల్లి నేను ఇప్పుడు రెడీ అయిపోయాము. గెట్ రెడీయా సార్? అడుగులు వేసేస్తావా? చిట్టి చిట్టి అడుగులు వేస్తుంది ఇప్పుడు. సో అందుకని చిట్టి తల్లి అడుగులేస్తే అరిసెలు అనమాట. So will see. So present అయితే we're ready like this. So Sam, are you ready? Ready. రావా రావా, నా దగ్గరికి రావా? ఫైనల్లీ నడిచేస్తుంది తల్లి, నడిచేస్తుంది తల్లి. నీకు అరిసెలు వేస్తానే. సో ఇదిగోండి అరిసెలు అయితే ఇది తెచ్చాను. సో మా హస్బెండ్ తెచ్చాను. సో హాఫ్ కేజీ తెచ్చాను, సరిపోతాయని. So I don't know తను ఇలా కోఆపరేట్ చేస్తుంది మరి.
సో అలా ఉంటుంది అనమాట. అప్ టు 6 months పైన అండి. ఆఫ్టర్ 6 months baby దాటింది అనుకోండి, తనని ఇంకా ఆపడం మన వల్ల కాదు. సార్ ఒక్కసారి జరగవా, ఇటు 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 అట్లా ఆడుకో, ఒకటి నీకు ఇచ్చే కదా ఆడుకో. సో యాక్చువల్గా తను ఇప్పుడు 10 months completed చేసుకుంది, అందుకని 10 కూడా రాయబోతున్నా. అది పెడతావా? అది శామ్ వెయిట్,
వాళ్ళ అమ్మని అసలు చేయనిస్తలేదు. లేసింది మళ్ళీ బుడుకు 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 అని పరిగెత్తుతుంది.
ఇదిగో నీకు, ఇదిగో సరిపోద్దులే ఇలా, ఇదిగో నువ్వు తిను. సో ఫైనల్లీ ఇదిగో నీ 10 months. And no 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 no, దా దా, అడుగులేసావు కదా అందుకే నీకు అరిసెలు ఇక్కడ ఉంది కదా, తిను తిను. Have it, have it Sam, have it తల్లి. కూర్చో కూర్చో కూర్చో. అరిసెలు, అడుగులేస్తే అరిసెలు. నో డాడీ చూడు, hi. The wheels on the bus go round and round. So తన్ని 5 నిమిషాలు కూడా ఉంచడం చాలా ఎక్కువ. చూడండి అస్సలు అస్సలు ఇంకా అసలు మీరు అందరూ ఎలా చేస్తున్నారో ఏమో, 11 months 9 months అని. నాకైతే 6 months దాటాక 7 months నుండే నాకు బాగా ప్రాబ్లం అవుతుంది. ఏ డెకరేషన్ చేద్దామన్నా చిరుతల్లి కోఆపరేట్ చేయట్లేదు, పెద్దదైపోతుంది కదా అందుకని. సో అరిసెలు ఇష్టమా?
సో అరిసెలు చూడగానే బాగా నచ్చాయన్నమాట. ఎంత తొందరగా తినేద్దామా, డెకరేషన్ అయిపోద్దా అని ఇద్దరం వెయిట్ చేస్తున్నాం ప్యారలల్గా. సో తను స్టార్ట్ చేసింది, ఇంకా నేను కూడా తినేస్తున్నా. సో డెకరేషన్ తీసేసాం ఇంకా.
శామ్
So present అయితే తనకి 10 months complete అయ్యి 11 month వచ్చింది. చాలా క్యూట్గా నడుస్తుంది. మేమైతే ఫస్ట్ ఒక స్టెప్ వేసేటప్పుడు అయితే షాక్ అయిపోయాం. సో ఇప్పుడు ఫైనల్గా చాలా అందంగా నీట్గా నడుస్తుంది. అసలు పడిపోవట్లేదు. ఇల్లంతా తిరుగుతూనే ఉంటుంది రోజంతా. మాకు కాళ్ళు నొప్పి వస్తాయేమో కానీ దానికి మాత్రం కాళ్ళు నొప్పి రావు. తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది, అన్నీ పీకుతూనే ఉంటుంది. నాకు తెలిసి పిల్లలు ఉన్న ఇంట్లో సందడి అంటే ఇదేనేమో మేబీ. సో కొంచెం వర్క్ ఉన్నప్పుడు, మీటింగ్ ఉన్నప్పుడే మా హస్బెండ్ నేను అడ్జస్ట్ చేసుకుంటాం. మిగతా టైం అంతా మాకు చాలా ఎంజాయ్ చేస్తాను నేను తనతో. మీటింగ్ ఉన్నప్పుడు కొంచెం నేను ఆ రూమ్లోకి వెళ్ళిపోవడం అట్లా చేస్తుంటాను, తనకి ఏదో ఒకటి పెట్టి. సో అలా కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్స్ తప్పవు కదా. సో చిట్టి తల్లి మాత్రం చాలా క్యూట్గా ఆడుకుంటుంది.
టక్క టక టక్క టక టక్క టక టక్క టక టక్క టక టక్క టక టక్క టక. ఓ అవద్దు, అదొద్దు. దా దా ఇట్రా, దాయ్ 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 తల్లి, దా దా. నచ్చలేదు, పడేసే పడేసే. దాన్ని నాకు పెడతదా? ఇదిగో బొమ్మ చూడు, చబ్బి చబ్బి. నేను చబ్బితో ఆడుకుంటా, చబ్బి.
సో ఫైనల్లీ చూడండి మాకు తినిపిస్తుంది తన కోసం అరిసెలు చేస్తే. సో ఫైనల్లీ ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా క్యూట్గా అనిపించింది. అడుగులేస్తే అరిసెలు అనేది ఎవరు కనిపెట్టారో కానీ ఎవ్రీ మంత్ బేబీ పుట్టినప్పటి నుండి చాలా ఉంటాయి కదా, అవన్నీ నాకు చాలా ఇష్టం. ఏది మిస్ అవ్వకుండా చేయాలని ట్రై చేస్తాను. So thank you so much for watching this video. Bye bye.